జరిగినది. అయితే ఇక్కడ గత ఏడాది మన సహస్రలింగేశ్వరుని ప్రతిష్ఠ చేసి దీనికి సహకరించిన అరవై ముగ్గురు మందిని అరవై ముగ్గురు నాయనార్లకి ప్రతీకగా పేర్లు తీసుకున్నారు. కానీ మేము ఆ నాయనార్లం అయిపోయేమేమో అని ఇచ్చిన వాళ్ళు అనుకోరు ఈ కథలు విన్నాక. కానీ వాళ్ళ పేరుతో మాకు ముడిపెట్టినందుకు వాళ్ళ అనుగ్రహం లభిస్తుంది, వాళ్ళలా ఉండాలి అనేటువంటి భావం కలిగినందుకు చాలా సంతోషం. ఆ ఆలయం ఏర్పరిచి ఇప్పటికీ సంవత్సరమైంది. దీనికి బాధ్యత వహించి రూపకల్పన చేసినటువంటి వారు మన గోలి అశోక్ గుప్తా గారు, రమణమ్మ గారి దంపతులు. వారు ఒక్కరే పుణ్యం బాగుకోవడం కాకుండా బృందాన్ని ఏర్పరిచి అందరూ కలిసి చేసుకున్నారు. దాన్ని మహాదేవ సేవా సమితి అని ఏర్పాటు చేశారు. అందులో ఎందరెందరో ఉన్నారు. అందులో మన హైదరాబాద్ మొదలైన ప్రాంతాలకు చెందిన వారు ఉన్నారు, వారి బంధువులు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి గారు, వాళ్ళ అల్లుడు గారు, వారందరూ ఇక్కడికి వచ్చేశారు. వాళ్ళ బంధువులు ఎందరో, మిత్రులు ఎందరో. అదే హైదరాబాదు ఇటీవల స్వామి నా చేత వ్రాయించుకుని శివరహస్య గ్రంథ ప్రచురణకి ఆర్థిక కైంకర్యాన్ని సమర్పించిన మా శ్రీనివాస దంపతులు కూడా ఇక్కడికి వచ్చేశారు. ఇలా అందరందరూ ఆయన మిత్రులు, వీళ్ళందరూ కలిసి ఈసారి నయనార్ల చరిత్ర చెప్పాలని సంస్కృతమే అని అన్నారు. అలాంటి ఒక కోరిక ఆయన చేత శివుడు వ్యక్తపరచడం చేత నేను ఆనందంగా చెప్పుకున్నాను. ఇక్కడ ఆ అవకాశం నాకు లభించింది. ఇది పరమేశ్వరుని కారుణ్యం ఇది ఇక్కడ. అలాంటి క్రతువు జరుగుతుంటే ఎందరో భక్తులు, భాగవతోత్తములు, పండితులు కూడా ఇక్కడికి విచ్చేశారు. ఇక్కడికి వచ్చిన పండితులు సామాన్యులైన వారు కారు. వాళ్ళు శివజ్ఞానం, శివభక్తి పండినటువంటి అన్ని విధాల ఆదర్శప్రాయమైనటువంటి మహాపండితులు ఇక్కడికి విచ్చేశారు. అందులో పెద్దలు ఇక్కడే ఉంటున్న నిత్యాగ్నిహోత్రికులు, వేద పండితులు బ్రహ్మశ్రీ తాడేపల్లి సోమయాజులు గారి దంపతులు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా శివదీక్ష గురువై అందరినో శివపంచాక్షరి విద్యతో తరింపజేసి శివనామమే తన అణువణువున శ్వాసలో కూడా ధ్వనిస్తున్నటువంటి పెద్దలు శివశ్రీ నిర్మల రామనాథ శాస్త్రి గారు ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా మూడేళ్లుగా ఇక్కడ ఉంటూ కాశీ విశ్వేశ్వరుని కొలుచుకుంటూ కాశీకి సంబంధించిన వాంగ్మయాన్ని కూడా అందిస్తున్న పెద్దలు బ్రహ్మశ్రీ కేదారనాథ్ శర్మ గారు భవానీ సమేతులు ఇక్కడికి వచ్చేశారు. అలాగే మాకు అత్యంత ప్రీతిపాత్రులు, మార్గదర్శకులు, దేశం కోసం ధర్మం కోసం సులభోపాయాలు చూపిస్తున్న పెద్దలు, వివిధ శాస్త్రాల్లో భాషలో కూడా పండితులైనటువంటి బ్రహ్మశ్రీ చిర్రావూరి శర్మ గారు ఇక్కడికి వచ్చేశారు. సివివి సుబ్రహ్మణ్య శర్మ గారుగా ప్రసిద్ధి చెందినటువంటి వారు. వారికి నాపై ఒక ప్రత్యేకమైన పుత్రవాత్సల్యం ఉంది, దానితో వారు ఇక్కడ విచ్చేశారు. ఇలాంటి పెద్దలు అందరందరందరందరందరూ ఇక్కడ ఉన్నారు. వారందరికీ నమస్కరిస్తూ అందరి హృదయాల్లోని శివునికి అంజలిస్తూ స్వస్తి.